V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇప్పుడు యూట్యూబ్‌లో గూడా మళ్ళీ బ్రో రీసెంట్‌గా ఇప్పుడు ఎవరు ప్రమోట్ చేయకుండా ఎవరో ప్రమోట్ చేసిన వీడియోస్‌ని లైక్ యూట్యూబ్ యాడ్స్‌లోనే వస్తుంది.
రైట్. మనది ఉందనుకో, మీరు ఇనీషియల్గా మానిటైజేషన్ ఎప్పుడైతే అప్లై చేసేటప్పుడు మీరు కేటగిరీ సెలెక్ట్ చేసుకోవాలి.
ఆ! హ్మ్.
ఇప్పుడు నేను నేను మానిటైజేషన్ అప్పుడు అప్పటికి అవేర్నెస్ అంత వచ్చింది కాబట్టి మానిటైజేషన్లో బెట్టింగ్ యాప్స్ అన్నది తీసేసా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీకు అప్పుడు తెలిసి ఉండదు, మీరు ఓకే కొట్టుంటారు. ఇప్పుడు మన ఇంటర్వ్యూ మధ్యలో కూడా ఒక రమ్య యాడ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే నువ్వు నేను ప్రమోట్, సజ్జనార్ గారు అన్వేష్ గారు మొన్న ఒక ఇంటర్వ్యూ చేస్తా, అందులో కూడా అందులో కూడా betting app promotion వచ్చింది.
క క హ్మ్. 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 betting app promotion వచ్చింది.
మళ్ళీ మొన్న వంద కోట్ల స్కామ్ హర్ష సాయి అని పెట్టింది, పల్లవి ప్రశాంత్ అన్నది పెట్టింది, అన్వేష్ పెట్టిన దాంట్లో కూడా మధ్యలో అన్ని రమ్య యాడ్లే వస్తున్నాయి.
అవును. కాదు బ్రో, ఇప్పుడు అన్వేష్ చేస్తుంది రైటా?
నాకు తెలిసి రాంగ్.
ఎందుకు? అంటే లైక్ నేను నేను అనుకుంటా అంటే లైక్ మిమ్మల్ని అంటున్నాను.
ఎందుకంటే ఇప్పుడు మీరు ప్యాటర్న్ చూసారు, నేను
అంటే అంటే ఎప్పటినుంచో ఫైట్ చేసి నేను ఇలా ఉండిపోతే మధ్యలో నువ్వు నిన్న కాక మొన్న వచ్చి ఏదో సజ్జనార్‌తో వీడియో చేసేసి వైరల్ అయిపోయి ఈ టాపిక్ మీద ఏదో సపోర్ట్ చేస్తున్నట్టు చేస్తే అంటే మరి నేను చేసిందేంటి అని అలా ఏమవుతది?
అంటే ఇక ఇగో ఇట్లా అనుకోవచ్చు కదా. ఇప్పుడు నాకు అన్వేష్ ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి తెలుసు, మంచిగా డైలీ మాట్లాడుకుంటాము, దునియా వాయిస్ రికార్డ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
నువ్వు నా ఇన్స్టాగ్రామ్ చూస్తే తెలుస్తుంది ఆయన ఈ మధ్య చాలా మంచిగా కూడా మాట్లాడుతున్నాడు.
అవును.
దేవుడు సార్, అబ్బా ఎంతో పోరాడాడు.
హ్మ్.
నేనన్నా ఇది ఇప్పుడు అన్వేష్కి వచ్చింది, ఇది ఫస్ట్ ప్రాబ్లమా?
హ్మ్.
Bayya Sunny Yadav, Ravi Telugu traveller, Uma Telugu traveller, వీళ్ళని అందరిని ఎంత గలీజ్గా తిట్టిండు, వాళ్ళ వైఫ్ని ఎంత గలీజ్గా తిట్టిండు.
హ్మ్. హ్మ్.
నీకు బెట్టింగ్ ప్రమోట్ చేసేటోళ్ళతో ప్రాబ్లం కదా.
హ్మ్. హ్మ్.
సో భయ్యా సన్నీ యాదవ్ని తిట్టు, వాళ్ళ మదర్ని అజ్జేపి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర అజ్జేపి, మీ ఇమ్రాన్ మీ మదర్ ఇది, నీ మూడేళ్ళ పిల్లోడికి బ్రెయిన్ ట్యూమర్ రావాలా, ఇది పద్ధత.
హ్మ్. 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 హ్మ్.
మనోనికి వ్యూస్ ఎప్పుడైతే తక్కువ అవుతున్నాయో అప్పుడే వస్తాడు.
హ్మ్.
లాస్ట్ టైం నిన్న ఏదో వీడియోలో చెప్తాడు, లాస్ట్ టైం అంట నేను బతిమలాన అంట అంటార్టికా నుంచి నువ్వు రా అన్న అనగానే ఈయన అంటార్టికా నుంచి ఫ్లైట్ ఎక్కి వస్తానంట.
హ్మ్.
అప్పుడు ఏమని చెప్పిండంటే, ఈ ఎదవల సారీలో పచ్చిగా ఏం చెప్పిండు తెలుసా మనోడు, ఈ బెట్టింగ్ ప్రమోట్ చేసే వాళ్ళకు ఒక్కొక్కడి మొడకి దండం పెట్టి దండేయాలండి, ఇది భారతదేశం చెత్త అండి, ఈ చెత్తనంతా తీసేస్తున్నారండి, వీళ్ళు ఒక స్వాతంత్ర సమరయోధులండి, ఈ చెత్తనా కొడుకులు ఈడు ఈడు బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయకపోతే ఇంకోటి చూసి బెట్టింగ్ ఆడటానికే పుట్టిన ముండా కొడుకులండి వీళ్ళు, వీళ్ళు చచ్చిపోతారండి, వీళ్ళు చచ్చిపోవాలండి అన్నాడు.
హ్మ్. హ్మ్. ఆ! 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 <chuckles> ఉందా ఆడియో?
ఆడే మొన్న మొన్న పెట్టిన, అరే ఇప్పుడు సడన్ గా దేశాన్ని కాపాడే వీరుల్లాగా చిన్న చిన్న వాళ్ళు చచ్చిపోతున్నారు.
ఆ! ఆ!
అరే అరే
<chuckles> ఏ విడిపోయిందా? స్విచ్ ఆఫ్ అయిపోయిందా?
అరే ఇప్పుడు అరే ఈ డ్రామాలు చేయరా మరింత ఘోరంగానా?
అయ్యో! ఆ!
మొన్నటి వరకు మనము అప్పుడు మురళి గారు, ఇది మురళి గారితో నేను అప్పుడు ఇంటర్వ్యూ చేస్తా అంటే హర్ష సాయికి ఫోన్ చేసి నా గురించి గలీజ్గా చెప్పిండు ఇదే అన్వేష్.
అమ్మ అవును. వీడియో ఎన్ ఎన్ ఆ!
మళ్ళీ మొన్న నాకు ఫోన్ చేసి హర్ష సాయి గురించి గలీజ్గా చెప్తాడు. ఈ పుల్లల పని ఏందా? నీ వ్యూస్ నీ వ్యూస్ రావాలా, నువ్వు మార్కెట్లో హ్యాపెనింగ్ కంటెంట్ ఉండాలా, చెయ్యి, ఏడు వరకు చెయ్యి, ఒక లెవెల్ వరకు చెయ్యి. లాస్ట్ టైం మనోడు కనుక మధ్యలో వచ్చింది అనుకో, నేను క్రెడిట్ గురించి ఇప్పుడు నన్ను పెట్టి ఎవడు, నాకు ఒక ముప్పై ఆరు యూట్యూబ్ ఛానళ్ళు లేవు, నేను prapancha yatrikudiని కాదు, అంటార్టికా అందాలను చూపించేంత ఓపిక లేదు, లేకపోతే ఆటగాడి ఆటగా ఆటల పోటీలు, ఆటగాళ్ళ పోటీలు, ఒక్కొక్క పోటీలు అంట రోజుకి ముప్పై ఆటలు ఆడాలంట ఒక్కొక్కడు.
అవును. హ్మ్. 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 ఆటగాడి సూత్రం. <laughs> ఆ! ఆటగాడు చాప్టర్ వన్, ఆటగాడు చాప్టర్ టూ.
ఆటగాడు చాప్టర్ టూ ఇది చూసిరు చూసిరు, పక్కన పోరు లేకపోతే మన ముఖం ఎవడు చూస్తలేడు, మ్యాటర్ అది.
హ్మ్. హ్మ్.
సో ఎవరినో ఒకరిని తిట్టాలా, కరెక్ట్ టైంకి దొరికిర్రు సజ్జనార్ గారి ముసుగులో కూర్చొని దన్న దన్న కొడుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తప్పు బ్రదర్ అని చెప్పిన అంతే.
హ్మ్.
నన్నేమంటలేడు నన్నేమంటలేడు నన్ను అబ్బా మహాత్ముడు మంచిగా కేసులు పెట్టిర్రు అది ఇది అన్నాడు. ఆ కేసులు పెట్టేటప్పుడేమో వదిలే వదిలే అని రోజు ఒకటే ఫోను.
హ్మ్.
వీళ్ళు మారరండి, వీళ్ళు మారరండి, ఒక్కొక్కడికి ముప్పై లక్షలు నెలకి వస్తుంటే ఎందుకు మారతారండి, ఒక్కొక్కడికి మూడు కోట్లు వస్తుంటే ఎందుకు మారతారండి అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే అప్పుడు అమ్మ క్రెడిట్ మొత్తం ఇంటికి పోతుంది అని అన్వేష్ అనుకున్నాడా?
ఆ! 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 ఆ!
అనుకున్నా అనుకుని ఉండొచ్చు. కాకపోతే నా క్రెడిట్ వద్దు, నా వ్యూస్ వద్దు, చూడకండి, నాకు ప్రాబ్లం లేదు.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే నమ్మిన వాళ్ళని మోసం చేయొద్దు.
ఓకే.
ఇప్పుడు నేను శివాబాయి నువ్వు మందు ముందు మంచిగా ఇజ్జత్గా మాట్లాడి వెనకాల చీ గలీజాడు వల్గర్ ఫెలో, ఎప్పుడన్నా ఇట్లాంటి బ్యాక్ బిక్చర్ నా దగ్గర చూసినా ముందు ఎట్లా చేతుబాయి ఎట్లున్నా నమస్తే నమస్తే, అదే ముందు అనే అవకాశం ఉంటేనే ముందు అన వెనకాల అనాల, ముందు అనే అవకాశం లేకపోతే వెనకాల అనుడు ఎందుకు?
ఆ! లేదు. లేదు. అవునవును. అవును.
ఈ ఈయన చేసేవన్నీ ఇదే వ్యవహారాలు.
నో. ఓకే.
ఈ సీసీటీవీ ఆంటీలు అంటారు కదా, అంటే అరుగు మీద ఎవరింటికి ఎవడు వస్తుండు, ఎవరు ఏ చీర కొన్నారు, ఎవరింట్లో ఎన్ని ఎన్ని వస్తువులు ఉన్నాయి, సీసీటీవీ ఆంటీ లాగా తయారైంది అన్వేష్.
ఆ! <chuckles> ఆ! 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 కానీ మరి
ఇప్పుడు ఆయన ఆయన సీసీటీవీ ఆంటీ లాగా చేస్తే సమాజానికి వచ్చిన నష్టం ఏం లేదు, పాపం సజ్జనార్ గారిని చేస్తున్నాడు.
ఆ! సజ్జనార్ గారు చేస్తుంది ఎందుకు బ్రో తప్పంటున్నారు?
ఎందుకు తప్పు కాదు.
హ్మ్.
ఇప్పుడు దీనికి ఇప్పుడు మామూలుగా నువ్వు నీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు నార్మల్ జర్నలిస్టులు ఎవరన్నా అరే బాస్ ఇది this is not going in the right way, ఆయనేమో reach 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 thank you fifty K thank you hundred K అనేమో ఆయన పెడుతున్నాడు.
హ్మ్.
And at the same time ఆయన ఓన్ శాఖ ఆర్టీసీలో కాళేశ్వరంలో లక్ష యాభై వేల కోట్లు అయింది.
హ్మ్.
దాని గురించి ఎప్పుడన్నా సజ్జనార్ గారు ప్రశ్నించారా?
హ్మ్. హ్మ్.
నా నాకు అవినీతి ఎక్కడ కావట్లేదా?
హ్మ్.
ఏపీఎస్ఆర్టీసీలో రెండు వందల కోట్లు అవినీతి అయిందని అక్కడ ఎంప్లాయీస్ స్ట్రైక్ మీద ఉన్నారు,
హ్మ్. హ్మ్.
దాన్ని అడ్రస్ చేయవా?
హ్మ్.
దాన్ని అడ్రస్ చేయన్నా.
హ్మ్. హ్మ్.
అది వదిలేసి ఈ పిల్ల యూట్యూబ్ ఛానల్ మొన్న కూడా చూసిన, కొంతమందికి ధమాకు ఉందనుకుంటారో లేదో అనుకుంటారు. ఈ rithu chowdary అనుకుంటా అమ్మాయి పేరు.
హ్మ్.
rithu chowdary అంటే ఆరు వందల కోట్ల భూ స్కామ్ అంట.
ఏడు వందలు. ఆ!
ఏడు వందల కోట్ల ఏడు వందల మన పిల్ల చూస్తామంటే పాపము యాంకరింగ్ చేసుకుంటా ఆ, లత లత వీడియోలు చేస్తుంటది, బెట్టింగ్ యాప్స్ కూడా ప్రమోట్ చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
ఆ, ఇప్పుడు సత్య, ఆ, శ్రీ సత్యనా, ఆ, శ్రీ సత్య ఆ అమ్మాయిని అడిగినట్టున్నావు కదా క్వశ్చన్, ఓ బెట్టింగ్ యాప్స్ వాళ్ళకి మస్తు పైసలు వస్తాయంట కదా ఇట్లా ర- రవి అనేటోడు వీడియోలు పెడుతుంటే ఆమెకు పదివేలు ఇచ్చిర్రట, పదివేలు ఇరవై వేలు ఇచ్చిర్రట యాక్టివిటీ, లేకపోతే లక్ష రూపాయలు ఇచ్చిర్రు.
అవును. శ్రీ సత్య. ఆ! అడిగాను. ఆ! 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 ఆ!
ఆ, సో అట్లా ఒక్కొక్కళ్ళ లెవెల్ బట్టి ఒక్కొక్కళ్ళకి ఇస్తారు.
అవును. అవును.
కోట్లేం కాదు, కోట్లేం కాదు కానీ లక్షలు, decent money decent money decent money ఇస్తున్నారు.
లక్షలు, లక్షలు, వేలు. హ్మ్. హ్మ్. ఖర్చు.
కానీ ఏ, అంద- పెద్ద పెద్ద వాళ్ళని పట్టుకోవాలి కదా, మంచు లక్ష్మి గారిని పట్టుకోవాలా, అల్లు అరవింద్ని పట్టుకోవాలా, సోను సూద్ని పట్టుకోవాలా, వాళ్ళందరిని వదిలేసి బచాల మీద వెనకాల ముందు యాప్ లాపాల Parimatch one X bet, two X bet, three X bet, ఇండ్ బెట్టు, డఫా బెట్టు, డుఫా బెట్టు, Lotus three sixty, four sixty, five sixty
కాదు బేసిక్‌గా యా యాప్‌లు ఆపేయాలి గదా! హ్మ్. హ్మ్. కా ఒకప్పుడు ఈ యాప్స్ మన తెలంగాణ, ఆంధ్రాలో ఓపెన్ అయ్యేవి కాదు.
కాదు.
యాడ్ మనీ యాడ్ చేయాలన్నా అయ్యేది కాదు.
కాకపోతే ఆ, కాకపోతే ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ అన్ని ఇక్కడ ఇండియన్ రిజిస్టర్డ్ కాదు.
హ్మ్.
సో ఇవన్నీ Curacao registered, Curacao, Malta, Virgin Islands, ఈ త్రీ ప్లేసెస్ అంటే మోస్ట్ వరల్డ్ లో మోస్ట్ నోటోరియల్ ప్లే ప్లేసెస్ అనమాట ఇవి.
హ్మ్. హ్మ్.
ఆ, ఇది కుర్సావో కానీ, మాల్టా కానీ, వర్జిన్ ఐలాండ్స్ కానీ. ఇక్కడ ఈ యాప్స్ పెట్టి ఇవి మీకు జీబీపీ ఎలా ఉండదు ఇందులో, నువ్వు పౌండ్ వేయడానికి ఉండదు, డాలర్ వేయడానికి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు టెర్రరిజం అన్నది ఎట్లుంటుండే అంటే ఆ, ఇక్కడికి వచ్చి ఏ ట్రైన్ స్టేషన్లోనో ఏ గేట్వే ఆఫ్ ఇండియాలోనో బాంబు పెట్టేది ఉండే.
హ్మ్.
ఇప్పుడు అది కాదు, ఇది జోబులో పెడతాడు అనమాట. మన మొబైల్లోనే బెట్టింగ్ యాప్ అని ఒక బాంబు పెడతాడు.
హ్మ్.
దీన్ని ట్రాయ్ ద- దృష్టి నుంచి మళ్ళిస్తారు.
హ్మ్.
ట్రాయ్ అంటే tele telephone regulatory of India.
హ్మ్.
అక్కడ నుంచి చేసి నెట్వర్క్లో నువ్వు ఒక సైడ్ బ్లాక్ చేస్తే ఇంకోటి క్లోన్ అయిపోయి నెక్స్ట్ మినిట్ అవైలబుల్ ఉంటుంది. నీ యూజర్ డేటా గీజర్ డేటా ప్రతి ఒక్కటి అది ఉంటుంది, followed by loan apps.
హ్మ్.
So తప్పించుకోలేడు అన్లెస్ మనుషులకి కంట్రోల్ ఉంటాయి. కానీ ఇది ఎవరు మ, చేయాలి?
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ బ్యాన్ చేయాలి.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ బ్యాన్ చేసింది, గవర్నమెంట్ బ్యాన్ చేసింది.
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అధికారులకి చట్టాలు ఉండాలి.
హ్మ్.
చట్టాలు ఎట్లా వస్తాయి?
హ్మ్.
మన ఇండియా లాంటి కంట్రీలో చట్టాలు ఎట్లా వస్తాయి?
హ్మ్.
Betting apps, Crypto fraud అని మొన్న హైదరాబాద్లో ఒక ఆ, నాకు తెలిసి కనీసం ఒక వెయ్యి కోట్ల స్కామ్ అయింది.
done. హ్మ్. హ్మ్.
క్రిప్టో క్రిప్టో అందరికి వ్యాలెట్లలో నేను ఇంత సంపాదించాను అంత సంపాదించుకున్నాను అన్నారు, బూ బూడిదే, ఏం కాలే అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో క్రిప్టో ఏమైంది? వర్స్ట్ అయిపోయింది.
హ్మ్.
సో క్రిప్టో పెద్ద You know క్రిప్టో స్కామ్ని ఎవరు ఎక్స్పోజ్ చేయలేకపోయారు.
హ్మ్. అవును. అవునవును.
సో ఏ స్కామ్ అన్నా, చీటింగ్ స్కామ్ అన్నా, ఏ స్కామ్ అన్నా ఇండియాలో ఎట్లా అంటే దాన్ని దాన్ని ముందు దానికి తగిన సెక్షన్స్ దాని మీద చట్టం చేయాలి.
హ్మ్. హ్మ్.
సో చట్టం చేయాలంటే పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ చేయాలి అంటే ఎక్కడి నుంచి చేస్తారు?
హ్మ్. అవును.
వాళ్ళకందరికీ ఈ బెట్టింగ్ యాప్స్ నుంచి డబ్బులు వస్తుంటే వాళ్ళు ఎందుకు చేస్తారు చట్టాలు?
అవును. అవును. ఒకప్పుడు స్టార్టింగ్‌లో Yuvasamrat హర్ష సాయిని మించిన క్రిమినల్ లేడా అని చెప్పిన హ- Yuvasamrat.
నేను నేను చెప్పలేదు, అప్పుడు నేనేమనలేదు, ఇప్పుడు మారిపోయిండు హర్ష సాయి, ఇప్పుడు హర్ష సాయి సాయిబాబా అయిపోయిండు అని నేను చెప్తలే.
ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఎందుకు సడన్‌గా కలిసిపోయాడు? ఫేవర్ అయిపోయాడు, ఆహ్, ఆహ్, రూట్ మార్చేసాడు, డబ్బులు తీసుకున్నాడా?
ఇ- ఇగో అదే అదే నీకు చెప్తున్నా అన్న.
హ్మ్.
ఇప్పుడు శివాబాయ్ నువ్వు బెట్టింగ్ యాప్స్, నేను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నా, నీకు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయకపో, నీకు కొంచెం దాని మీద కొంచెం ఐడియా వచ్చింది, నువ్వు ఫైట్ చేస్తున్నావు.
హ్మ్.
ఆ, ని- నువ్వెవరో నాకు తెలియనప్పుడు, నేనెవరో నీకు తెలియనప్పుడు మన ఇద్దరం కొట్లాడుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఒక one fine day fine day సరే శివాబాయ్ నీ నీ ప్రాబ్లం బెట్టింగ్ యాప్స్ కదా, నేను ఇంకా ఆ, నేను ఇంకా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయను అంటావు.
చెప్పాడు.
ఆ చెప్తే ఇ- నువ్వేమంటావు?
ఆ! సరే ఇంకెందుకు?
అయినా నేను నిన్ను వదిలేయ్యా, అయినా నేను నిన్ను ట్రోల్ చేస్తూనే ఉంటా, నా రీచ్ వచ్చేంత వరకు నిన్ను ట్రోల్ చేస్తా, ఆ, నువ్వు నాశనం అయిపోయినంత వరకు నేను ట్రోల్ చేస్తా అంటావా?
హ్మ్. హ్మ్. ఆ! అవునవును. ఆ! ఆపేస్తున్నా కదా ఇంకెందుకులే అని వదిలేస్తాం.
ఆ, నువ్వేమనుకుంటా, అరే సారీ బ్రదర్ నేను కూడా కొంచెం ఇంటెన్స్గా చేసిన ఏమనుకోకు, ఆ, నువ్వు యాప్స్ వదిలేసినావు అంతకన్నా తో బ్రదర్ thank you.
హ్మ్.
అవును బ్రదర్ నువ్వు మస్తు మందికి హెల్ప్ చేస్తుంటావు కదా, మా ఇంటి దగ్గర ఒక పిల్లోడు ఉన్నాడు, ఆ, వా- వాళ్ళ వైఫ్కి క్యాన్సర్ వచ్చింది, ఏమైనా హెల్ప్ చేస్తావు అంట.
హ్మ్.
చే- వచ్చి నా ముందే ఇచ్చిండు మూడు లక్షలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు నేనేమనాలా? ఏ లేదు you are a cheater, నువ్వు చేస్తారు నా అన్న నిన్ను చంపుతా అంటే అసలు అది మనిషి లక్షణం అది.
హ్మ్. అవునవును.
మాకు ideology difference, ideology difference.
హ్మ్. హ్మ్. హ్మ్.
So ఇప్పుడు ఆ యాడ్లో ఏమన్నా బెట్టింగ్ యాప్ ఉందా?
లేదు.
మరి నాకు ఇంకేం ప్రాబ్లం ఉంటుంది?
హ్మ్. హ్మ్. ఆ! మరి హర్ష సాయిని ఎందుకు కలిసారు మీరు?
అందుకే కలిసా. మా ఆ, చెప్పినా కదా, మా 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 ఇంటి దగ్గర ఆ, ఓ పిల్లోడు ఉండే, ఆ పిల్లోనికి వాళ్ళ వైఫ్కి ఒక్కొక్క ఇంజెక్షన్ థర్టీ ఎయిట్ థౌసండ్ అయింది.
హ్మ్. ఓ ఆ! హ్మ్. హ్మ్.
అట్లా ఎయిటీన్ ఇంజెక్షన్స్ ఇవ్వాలి.
హ్మ్.
ఆ, పాపం మొత్తం లాస్ అయిపోయిండు. టెన్ రూపీస్ ఇంట్రెస్ట్కి బయటకు తెచ్చుకుండు.
హ్మ్.
అన్న ఏమన్నా చేస్తున్నా అని కటింగ్ చేస్తా అన్నాడు.
వీళ్ళే కదా అప్పుడు మీ మీద నిందేశారు. ఇలాంటి అంటే హెల్ప్ అని చెప్పి వీళ్ళని తీసుకుని వచ్చి డబ్బులు ఆహ్, Yuvasamrat నొక్కేస్తున్నాడు అని చెప్పి అప్పట్లో ఇమ్రాన్ది మీది హర్ష సాయిది అప్పుడు అయింది ఇదే కదా టాపిక్. ఎవరికి హెల్ప్ చేస్తానని చెప్పి డబ్బులు తీసుకున్నా.
లేదు ఇది కాదు, హెల్ప్ చేస్తున్నా అని చెప్పి కాదు, ఇట్లా ఆ, అప్పల్లో వీళ్ళని బాగా కార్నర్ చేసిన కదా ఈ బెట్టింగ్ యాప్స్ దానికి.
హ్మ్. హ్మ్. ఆ! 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 ఆ!
సో ఎక్స్టార్షన్ బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, ఇది ఆపమని, ఈయనెవరు, ఈయన పోలీసా, అది ఇది ఇది అన్నారు.
ఆ! ఆ!
అదే డబ్బులు ఏం టాపిక్ రాలే అక్కడ.
ఆ! టీ మన టీవీ ఫైవ్‌లో వచ్చినప్పుడు.
యా యా ఇప్పుడు సి ఇవి ఇవి రెండు.
హ్మ్.
అప్పుడు టీవీ ఫైవ్ ఏంటి, ఇది పర్సనల్ గ్రడ్జ్,
హ్మ్.
టైటిల్.
హ్మ్.
ఇవాళ టీవీ ఫైవ్లో ఏమొస్తుంది?
హ్మ్. అవును. నిన్ను దీనికి వస్తుంది బెట్టింగ్.
మూర్తి లైవ్లో బయటపడ్డ నిజం.
హ్మ్.
ఈ టైటిల్ ఇప్పటికీ యూట్యూబ్లో లేకపోతే ఆ లెఫ్ట్ లెగ్ స్లిప్పర్తో కొట్టాను నన్ను.
ఆ!
అప్పుడు టీవీ ఫైవ్లో ఏమొచ్చింది? హర్ష సాయి ఇమ్రాన్ ఇంటర్వ్యూ, నాది ఇంటర్వ్యూ వచ్చినప్పుడు నేనేమో ఆడ సన్నీ సన్నీ కటింగ్ షాప్లో ఉన్నా, లైవ్లో ఆన ఎడిటర్గా ఇది ప్లీజ్, ఈ రెండు అయితే మటుకు ప్లీజ్ అయ్యి జనాలకు నిజం తెలవాలా.
ఆ! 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 హ్మ్. హ్మ్. చూసా ఏసా. ఆ!
లైవ్లో బయ బయటపడ్డ నిజం, ఇది పర్సనల్ గ్రడ్జ్.
ఆ!
అప్పుడు ఈ ఈ రెండు రోజుల్లో నువ్వు చూడు టీవీ ఫైవ్లో జైల్లో కేటుగాళ్ళు.
ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు పర్సనల్ గ్రడ్జ్, నేను చేస్తేనేమో వ్యభిచారం, మీరు చేస్తేనేమో సంసారం.
హ్మ్.
ఇది న్యాయమా భయ్యా? ఇది ఇది నిజం చెప్పు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో జైల్లో కేటుగాళ్ళు.
కానీ మీకిప్పుడు మనసు మంచి హ్యాపీగా ఉన్నట్టుంది కదా మనసు.
నాకే నాకేం హ్యాపీ లేదు భయ్యా.
కాదు. నార్మల్‌గా మీలో కనిపిస్తుంది ప్రశాంతత కనిపిస్తుంది.
నాకు ఈ నాకు ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది.
ఆ!
ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ చూస్తేనే కోపం వస్తుంది.
కాదు, ఇదంతా చూసాక, ఇప్పుడు ఇదంతా జరుగుతుంది చూసాక మీ మనసు కొంచెం ప్రశాంతంగా ఏదో హ్యాపీగా ఫీల్ అయితున్నట్టు అనిపిస్తుంది.
ఏం కాదు భయ్యా, లేదు లేదు, ఇది ఏం కాదు.
రిలాక్స్.
ఇదంతా జస్ట్ పబ్లిక్ని పబ్లిక్ని గుమ్రా చేయనికి, పబ్లిక్ని మళ్ళా ఇంకొకసారి మోసం చేయడానికి తప్ప దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఒకటే.
హ్మ్. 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 హ్మ్.
That is nothing but you need to you need to fight in the court of law.
హ్మ్.
నువ్వు సుప్రీం కోర్టులో, హైకోర్టులో వేసినా ఏముంటుంది. బాంబేలో ఒకడు ఆల్రెడీ పిల్లు వేసిండు, దాని రిజల్టే ఇంకా తెలియలే, పరిమ్యాచ్ మీద వేసిండు.
హ్మ్.
మన తెలంగాణ కోర్టులో నేను వేసిన, తెలంగాణ హైకోర్టులో నేను వేసిన, దానివల్ల కూడా ఏం కాదు. ఇంకొక ఇంకొక రిప్రజెంటేషన్ ఆంధ్రాలో హైకోర్టులో కూడా వేసి అప్పుడు సుప్రీంకోర్టులో వేయాలి. దానికి పైసలు ఖర్చు అవుతాయి. అదేం ఇప్పుడు నా జోబులోకి వెళ్ళి పెట్టుకోవాలా, నా జోబులోకి వెళ్ళి పెట్టుకోవాలా.
హ్మ్. హ్మ్.
మళ్ళీ జర పైసలు ఉన్నప్పుడు చేస్తా. ఇప్పుడు ఏం నేషనల్ అర్జెన్సీ లేదు కదా, పైసలు ఉన్నప్పుడు చేస్తా.
హ్మ్. హ్మ్.
సుప్రీంకోర్టు నే not just Telugu states, nation మొత్తం పక్కా ఈ కాజ్ గురించి చూసేటట్టు చేయాలి అన్నది నా నా ఎయిమ్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేషన్ వైజ్ కూడా మంచి అవేర్నెస్ వస్తుంది. మీరు మొన్న చూసారా, ఒకడు నైంటీ సిక్స్ ల్యాక్స్ ఓడిపోయాడు అనగానే ఒక యాంకర్ నేను వచ్చి మాట్లాడతాను, నువ్వేం భయపడకమ్మా అని మంచిగా కన్సోల్ చేస్తే నేషన్ మొత్తం చాలా వైరల్ అయింది అదే ఆ వీడియో.
అవును. హ్మ్. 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 అవును. అవును. ఇప్పుడు <clears throat> కొంతమంది అన్- అంటే కొంతమంది ఈ సజ్జనార్ గారు లైక్ సార్ ఆహ్, వీడియో కాన్ఫరెన్స్‌లో అవన్నీ చూసి ఇప్పుడు దీని మీద ఇది చేస్తుంటే అన్వేషణ Naa Anveshana సజ్జనార్‌ని రూట్ మళ్ళిపిస్తున్నాడు అని అంటున్నారు. ద- అది మీరు యాక్సెప్ట్ చేస్తారా?
అదే అదే ఫ్యాక్ట్. ఇప్పుడు సజ్జనార్ గారు అంటే ఎంత డెకరేటెడ్ ఆఫీసర్.
హ్మ్.
ఇప్పుడు మీ బాబాయో శివ నీ పెళ్ళి ఎప్పుడు అంటే నువ్వేమంటావు భయ్యా?
హ్మ్. చేసుకుందాం.
సజ్జనార్ గారు లాంటి లెవెల్ ఆఫీసరే, ఓ సో ఫోర్ ఇయర్స్ అయిపోయింది, మరి ఏంటి ఇంకా పెళ్ళి అదేమన్నా ప్లాన్ చేస్తున్నావు అంటే ఏమంటారు?
హ్మ్.
ఆ! చేసుకుంటాం సార్. కొంచెం టైం సెట్ అయిన తర్వాత వెల్ సెటిల్.
పోనీ కెమెరా ఉన్నప్పుడు ఇంకేమంటావు?
చేసుకుందాం సార్ త్వరలో ఇంట్లో వాళ్ళు చూడంగానే సంబంధం సెట్ అయిపోద్ది.
ఈ ఈ పెద్ద మనిషి ఏమన్నాడు తెలుసా?
హ్మ్.
ఉంచుకున్నవానికి ఒకటే కూర సార్, అడుక్కున్నవానికి అరవై నాలుగు కూరలు అన్నాడు.
ఆ!
దానికి సజ్జనార్ గారు నవ్వుతున్నారు.
<chuckles>
ఏం చెప్పాలా? ఉంచుకున్నవానికి ఒకటే కూర, అడుక్కున్నవానికి అరవై నాలుగు కూరలు అని అంటే ఆయన నవ్వుతున్నారు.
ఆ!
ఇంకా ఎంత జుగుత్సాపరంగా ఉండదు తెలుసా అది.
హ్మ్.
చాలా ఆబ్జెక్టిఫైయింగ్ కూడా కాదు, గలీజ్ ఉండే. ఇంకా ఇక ఆయన సజ్జనార్ గారి స్టాండర్డ్ అక్కడి నుంచి ఇక్కడికి పడిపోయింది దాంతో.
హ్మ్. ఆయనతో మాట్లాడారా సజ్జనార్ గారిని మీరు కలిసారా?
కలవలేదు, జస్ట్ చాట్ చేశాను, నన్ను ప్రమోట్ చేయి అట్లా అన్నట్టు మాట్లాడితే నాకు నచ్చలేదు.
వీళ్ళంటే కనిపించరు. నార్మల్‌గా కనిపించినోళ్ళు ఇలాగున్నారు. కానీ కొన్ని ఇన్‌స్టాగ్రాముల్లోని, యూట్యూబ్‌లో షార్ట్స్‌లోని ఇవి ఇవి వేస్తున్నారు చూసారా? స్టిక్కర్స్ ఏసి మ్యాచ్‌లు దానికి సంబంధించిన ప్లే అవుతుంది. మరి అలా చేసుకుంటూ పోతే బోలెడు మంది ఉంటారు కదా! వీళ్ళని ఎందుకు పాయింట్ ఔట్ చేసి మరి అంటే వీళ్ళకి ఫేమ్ ఉందనా?
మెట్రో పబ్లిసిటీ, ఇది పబ్లిసిటీ పిచ్చి.
లేక
ఓ నెల రోజులు అయిపోతే నెల రోజులు అయిపోతే నాకు తెలిసి ప్రతి డిజిటల్ ఛానల్లో కొన్ని లక్షలు దీని మీద సంపాదించేసుకొని వ్యూస్ పరంగా అంద మనం అందరం టైం వేస్ట్ చేసుకొని కొంచెం డబ్బులు సంపాదించేసుకున్నాక డెఫినెట్గా సెటిల్ అయిపోతుంది,
సడెన్‌గా లెగుస్తున్నారు. సడెన్‌గా ఆగిపోతున్నారు.
అయిపోతుంది అంతే.
సడెన్‌గా లెగుస్తున్నారు. సడెన్‌గా ఆగిపోతున్నారు.
ఇప్పుడు ఇది కూడా మొన్న Naa Anveshana మన ఆ పిల్లోడు ఎవరు లోకల్ బాయ్ నాని అరెస్ట్ వల్ల నిజంగా సమాజంలో ఏమన్నా మార్పు వస్తుందేమో అని ఆశపడే జీవులు అందరూ కలిపి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నారు. I support సజ్జనార్ గారు, మిన స్టాప్ బెట్టింగ్, కిల్ బెట్టింగ్, ఇవి
హ్మ్. ఈ కేసులో సజ్జనార్ గారు ఏస్తున్నారా?
ఇవి సజ్జనార్ గారు ప్రోద్బలం మీద పడుతున్నాయి అనుకుంటున్నా.
ఓకే. ఆయనే ఇట్లా.
ఆయన ఎట్లా ఆయన ఎట్లా వేయగలుగుతారు?
ఓకే. అంటే ఆయ ఆయన
సో సుమోటోగా పోలీసులు కొన్ని వేస్తున్నారు అనుకుంటా.
ఓకే. ఇందులో పోలీస్ కానిస్టేబుల్‌ది కూడా ఒకటుంది. అదేంటిది?
పాపం కిరణ్ వాడు పాపం వాడు మంచోడు ఉండే వాడు, అసలు పాపం వద్దు బెట్టింగ్ వద్దు అది ఇది అని వాడు మన ఇమ్రాన్ ఫ్రెండ్ అనుకుంటా, అదిగా వాని కూడా లోపలేసారు.
కిరణ్. హ్మ్. మనోడు చేయలే బెట్టింగ్.
చేయలే చేయలే చేయలే
మరి పేరేసింది?
అట్లా వేసేసారు అంతే. ఇక ఇప్పుడు పబ్లిక్ నెత్తి మీద ఒక ఒక సడన్గా దేశాన్ని కాపాడే వీరులు అని ఎవరు సజ్జనార్ గారు క్లెయిమ్ చేసుకుంటున్నట్టు మన నాన్ వేసిన దేశాన్ని కాపాడే వీరుడు ఓ నెల రోజులు అయినాక ఆగకపోతే ఏం చేయమంటారు?
ఓకే. హ్మ్. హ్మ్. ఆపేస్తారు మొత్తం.
నెల కాదు ఆరు నెలలు, ఆరు నెలల్లో బెట్టింగ్ ఆగిపోతుందా?
ఆరు నెలల్లో ఆగదు.
సూసైడ్ ఉంటుందా?
ఆగదు. ఆగదు.
వన్ ఇయర్లో అయిపోతుందా?
ఆగదు.
మరి ఎందుకు మీకు పబ్లిసిటీ?
ఆ!
నే నువ్వు లాస్ట్ టైం అడిగినావు ఆపుతావా అంటే నేను ట్రై చేస్తా, నేను ట్రై చేస్తా, నువ్వు ట్రై చేయి, అందరం కలిసి ట్రై చేద్దాం.
ఆహ్, ఇప్పుడు రీసెంట్ ఇప్పుడు ఐపీఎల్ వస్తుంది కదా! మరి ఐపీఎల్ కూడా ఇదే కదా!
కంప్లీట్ అండర్స్టాండింగ్ వచ్చి అందరూ మంచిగా బెట్టింగ్ చేయాలని చేస్తున్నారేమో. ఇది
ఇంకొన్ని రోజులు ఐపీఎల్ ఉంది.
ఐపీఎల్ ఉంది, ఏం ఆగదు, హండ్రెడ్ పర్సెంట్ ఆగదు,
ఎన్ని ఇయర్స్ అయినా ఇది నడుస్తూనే ఉంటది. అంటే ఇదంతా ఇదంతా
అన్లెస్ సుప్రీంకోర్టు నుంచి ఒక డైరెక్టివ్ వస్తే కానీ ఆగదు.
హ్మ్.